Mahashivratri సందర్భంగా బుధవారం దేశంలోని శివాలయాలకు భక్తులు పోటెత్తారు. శైవ క్షేత్రాల్లో ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా దేశ విదేశాల్లోని ఎత్తైన శివుడి విగ్రహాల వివరాలు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శివుడి విగ్రహం రాజస్థాన్లో ఉంది. ఇక రాష్ట్రంలోని నాథద్వార్లో 351 అడుగుల ఎత్తున్న ఈ విగ్రహం పూర్తిగా ఇత్తడితో తయారు చేశారు. చుట్టూ పంట పొలాలు, కొండల మధ్య కూర్చుని ఉన్నట్లు ఈ విగ్రహాన్ని తీర్చిదిద్దారు. కర్ణాటకలోని మురుడేశ్వర్లో 123 అడుగుల ఎత్తైన శివుడి విగ్రహం ఉంది. అరేబియా సముద్ర తీరంలో తపస్సు చేసుకుంటోన్న రూపంలో శివుడు ఇక్కడ కొలువయ్యాడు. గుజరాత్లోని వడోదరాలో ఏర్పాటు చేసిన శివుడి విగ్రహం ఎత్తు 120 అడుగులు. ఆదియోగి రూపంలో తమిళనాడులోని కోయంబత్తూరులో కొలువై ఉన్న మహాశివుడి విగ్రహం ఎత్తు 112 అడుగులు. అలాగే సిక్కింలోని నామ్నిలో 108 అడుగుల ఎత్తైన శివయ్య విగ్రహం ఉంది. ఇక అటు హరిద్వార్లోని స్వామి వివేకానంద పార్కులో 100 అడుగుల ఎత్తైన మహాశివుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన ద్వారకలోని నాగేశ్వరాలయంలో 88 అడుగుల ఎత్తైన విగ్రహ రూపంలో ఆ మహాశివుడు కొలువై ఉన్నాడు. కర్ణాటకలోని విజయపురిలో 85 అడుగుల ఎత్తైన మహాశివుడి విగ్రహం ఉంది. తమిళనాడులోని కీరమంగళంలో 81 అడుగుల శివుడి విగ్రహం ఉంది. అలాగే మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో 76 అడుగుల ఎత్తైన మహాదేవుడి విగ్రహం కనిపిస్తుంది. బెంగళూరులో యోగ ముద్రలో ఉన్న శివోహం విగ్రహం ఎత్తు 65.6 అడుగుల ఎత్తుగా ఉంది. ఇలా దాదాపు దేశవ్యాప్తంగా ఆ మహాశివుడి విగ్రహాలు అలరారుతూ ఉన్నాయి.